చలో స్టార్టా? ఆల్రెడీ తినవా? మొక్కినావా? fishing అయిపోయింది ఇక చాలా. fishing పట్టుకో, నువ్వు పట్టుకో, నువ్వు వెనకాల పట్టుకో. ఏ అబ్బా దేవాన్ని సిక్కుతాడే. అరే మరి వదిలేస్తే మరి తెంపుతుంది. ఇట్లాను పైకాను అనా పడుతుంది, పట్టుకో. హాయ్ hi everyone,
Hi hi.
ఎటు పోతున్నారా మనం?
Shamirpet lake.
Shamirpet లేక ఎందుకురా?
Only for kite.
Only for kite.
Not fishing, only for kite. ఇప్పుడు మన ఓన్లీ కైటా?
Fishing చేద్దాం.
సో మన కైట్లు చూపించాలి.
వెనకాల.
కైట్లు ఉన్నాయి, కైట్స్ తీసుకున్నాం. సో అక్కడ మా పిల్లలు అయితే కైట్స్ ఎగిరేస్తారంట. ఇక సిటీలో స్లాబ్ల మీద అంటే కొంచెం ఇబ్బంది ఉంది, అంటే కొంచెం ఎగిరేయడం ఇబ్బంది అవుతుంది కాబట్టి మేమైతే కొంచెం సిటీ అవుట్ సైడ్ వెళ్తున్నాం. అంటే షామీర్పేట లేక్ ఉంటుంది అన్నట్టు, ఆ షామీర్పేట లేక్ దగ్గరికి, ఎందుకంటే కొంచెం వ్యూ బాగుంటుంది, పిల్లలు కూడా కొంచెం ఎంజాయ్ చేస్తారు.
Let's go.
Okay, so Suchitra circle ఇది. సుచిత్ర సర్కిల్ నుండి యూటర్న్ తీసుకొని వెళ్ళిపోవాలి ఇప్పుడు మనం. మీరు ఒక మంచి పాట పాడితే 1 2 3 స్టార్ట్ అనాలా? 1
దాంట్లో మైక్లో దాంట్లో కూడా పెట్టండి.
ఆహా, దీనిలో పెట్టి దాంట్లోనే ఆన్ చేస్తారా?
దాంట్లో పెడితే మేము పాడతాం.
సరే ఓకే, వెయిట్. ఒక్క 2 3 స్టార్ట్. పాడాలి దేవాన్ష్.
గోదావరి గట్టు మీద రామచిలుకవే,
గోడెట్ట కట్టుకున్న
పెట్టుకున్న చందమామవే,
గోదావరి గట్టు మీద
రామచిలుకవే, గోరింట పెట్టుకున్న చందమామవే, ఊరంతా చూడు ముసుకే పెట్టి నిద్రపోయిందే.
ఏ దేవాన్ష్ పాడుతున్నాడు. డాన్స్ చేయి.
పోతే ఏం బాగుంటుంది,
ఒకే ఒక ఆడకుట్టువే, నీతోటి కాకుండా నా బాధలు ఎవరికి చెప్పుకుంటానే, గోదావరి గట్టు మీద రామచిలుకనే. ఓ పెట్టి గించుకున్నా నీకు దొరకనే.
ఏమైంది దేవాన్ష్?
గిచ్చుదంటాడే ఇట్లా.
డాన్స్ చేయి. వచ్చేసినాం షామీర్పేట లేక్ వచ్చేసినాం. మా వాళ్ళు చూడండి, ఇక మా వాళ్ళు రెడీగా ఉన్నారు. అరే అన్నీ పట్టుకోవాలి ఇక మనం.
ఆగురా, అత్త గిట్ల ఇక్కడ ఫ్రిడ్జ్ వస్తుంది.
డాడీ కవర్స్ తీసుకురావాలా? వచ్చిన.
మిల్కీ
కవర్స్ తీసుకురావాలా?
ఒక్క నిమిషం. వేసాను టోర్లే.
Finally we came.
ఆగురా నాని, నువ్వేం చేయకురా, నువ్వేమనకులే నువ్వు.
డాడీ ఇవి తీసుకురావాలా?
కైట్స్ తీసుకోండి.
సో అక్కడ kites
కవర్లు కూడా ఇస్తారు.
అంత దూరం నడవాలా?
ఎగరేయడానికి అలో చేయలేదు ఏంది అక్కడ. మరి ఇంతకుముందు వచ్చిన వాళ్ళు వెళ్ళిపోతాను వాళ్ళు kites ఎగరేయకుండా. పదా చూద్దాం పదండి. ఏ అది నేను వేసుకుంటాను, అది అవి ఉన్నాయి.
నువ్వే కట్టుకున్నా.
బరువు బాగుంది కానీ
అది ఫుల్గా ఉంటుంది బరువు. మిల్కీ అవన్నీ పట్టుకుంటావు.
సాపాన్న
చూడండి మా ఇవన్నీ మంచిగా ప్రిపేర్ చేసుకొని వచ్చినాం, ఫుడ్ గిడ్డు.
గిన్నె పెట్టు.
పెట్టేసి పెట్టేసి అలా పెట్టేసాయి.
పాలు తినడమే ఫస్ట్ ఆఫ్ ఆల్ తినడమే.
సో మావాడు ఇక సో ఫస్ట్ ఆఫ్ ఆల్ తినడమే అంటాం, తిన్న తర్వాతనే స్టార్టా ఆంట్రా.
అంబ్రెల్లా
ఏ ఏమో దేవానికి ఏ కుక్కల జోలికి పోవద్దు.
అక్కడ ఏమన్నా
సో ఇంకా మేము అక్కడికి వెళ్ళిన తర్వాత ఒక స్పాట్ చూసుకొని మంచిగా ఏ ఓపెన్ చేసి
గాలికి గాలికి పోతుంది ఇప్పుడే.
ఇట్లా సైడ్
ఆవురా దేవాంశ.
దూరం నడవాలి.
సో మేమైతే ఇప్పుడు స్పాట్ చూసుకోవాలి.
మీరు ముందు
సో ముందుకు వెళ్తున్నాం కానీ చాలా దూరం నడవాల్సి ఉంటుంది, పాపం ఎండ కొడుతుంది. మా వాళ్ళు అయితే మంచిగా ఏరా దేవాంశ ఏం పట్టుకున్నావే? అయ్యా దేవానకులే
ఫస్ట్ మీరు ఫస్ట్ అందరండి.
మీరు నడుస్తూ ఉండండి. దేవాంశు చలో చలో.
ముందు
ఏ దేవాంశు ధ్యానం చేస్తాడే దేవాంశు ఇవాళ. మా దేవాంశు చూడండి, ఇక నేచర్ మస్తు ఉంటుంది ఇక్కడ మంచిగా. ఇక్కడ మనకి టెంపుల్ ఉంటుంది, చాలా ఫేమస్ టెంపుల్ ఉంటుంది మనకి ఇక్కడ, కట్టమైసమ్మ తల్లి.
అట్లా వెళ్ళిపోతే అయిపో అప్పుడు.
వెళ్ళిపోతే కానీ మళ్ళీ వచ్చేటప్పుడు వాడు గేట్ వేసి ఉంటారు కదా. సో ఫైనల్గా మేమైతే చూడండి ఫ్రెండ్స్, మేమైతే చాలా దూరం వచ్చేసినాం. సో అక్కడ నుండి నడుచుకుంటూ వచ్చినాం చాలా దూరం నుండి. సో పిల్లలతో ఇక ఇక్కడ ఒక చెట్టు చూసుకొని చెట్టు నీడకు వాళ్ళని కూర్చోబెట్టినాం అనుకోండి. సో మనం ఇంకా అరే ఎక్కేయాలా దేవాంశ, <laughs> మా వాళ్ళు అంత సాహసాలు చేస్తున్నారు ఇక్కడ. ఓకే, అరే వీళ్ళు మంచిగా ఎంజాయ్ చేస్తున్నారు, they are enjoying very well.
అరే షాపి ఏ కుక్కలు
Devansh స్నానం చేస్తావానే? స్నానం కూడా చేస్తావా?
కుక్కలు నేను అన్న
ఏ మనం దూరం తీసుకుపోవద్దు కానీ. సో ఇది స్పాట్ మంచిగా ఉన్నది. అరే ఆ నీడకే కూర్చోాలి డాడీ, మంచిగా కూర్చోండి. పాప ఎండకొద్దిగా నీడ కూర్చోండి నేను చెప్తా.
ఇలా కూర్చున్నా.
సో ఫైనల్గా మేమైతే మంచి స్పాట్కి అయితే వచ్చేసినాం. చూడండి అక్కడ ఎవరో స్నానం చేస్తున్నారు మంచిగా హ్యాపీగా.
ఏం కాదు, కూర్చోండి
సో మా దేవాంశు చేస్తానని కానీ చూద్దాం మరి.
రండి కూర్చోండి.
సో ఇదే షామీర్పేట లేక్. సో పిల్లలు మంచిగా అరే ఇక్కడ మంచిగా వేసుకొని కూర్చోండి. ఏరా స్టార్ట్ చేస్తాను అయ్యా, చలో నాకు కూడా పెట్టిలా.
ఓకే, నాకే ఫస్ట్.
ఓకే, ఈ చికెన్ అయితే కలపలే కదా.
నాకు ఫస్ట్ జరుగు, ఇటు జరుగు, వెనకకు
చికెన్ కలపలే, గిన్నె కలపలే.
చికెన్ ఎందుకు
జరగరాదు, కొంచెం వెనకకు జరగరాదు, ప్లేస్ సరిపోతుంది. ఇట్లా
నన్ను బగర్ rice.
నాకు
Hi hi.
చాలు.
మమ్మీ దగ్గర
1 స్పూన్.
2 spoon,
This is what.
4 spoon చాలు.
పట్టు మళ్ళీ మళ్ళీ
5 స్పూన్
తినాలి అందరూ, మిగిలిస్తారు చెప్తున్నా.
చాలు చాలు.
ఏ ఎక్కువ ఎక్కువ ఎక్కువ.
What is this?
చెత్త పడుతుంది, అదే భయం నాకు.
Anyone want? No no. Anyone want? No. Anyone want? Star. Anyone want?
ఓకేనా? చలో మీరు చికెన్ వేసుకుంటారా?
ఏ ఇది నీది. అంతే
This is aloo curry for me, ఇది నాకు.
Then like yes, mutton chicken.
అరే మమ్మీ స్పూన్ పెట్టలే కదా, నేను మర్చిపోయినా.
మర్చిపోయినా.
ఆ స్పూన్ అలా పెట్టరు ఇక.
చారుకున్నా
రెండు ముక్క చారు ఉందా? ఓకే, చారు ఉంటే సూపర్ ఇక.
నాకు
సో ఇదేంటిదిరా దేవాన్షు, చికెనా?
బొక్క బొక్క అన్న మెత్తగా ఉండేది అన్న
మొక్కినావానే? మొక్కి తినాలనే. కలుపుకో కలుపుకో, ఇది కలుపుకో, వాటర్ తాగు కానీ. ఏ ఎక్కువ వేయకురా, ఎక్కువ వేయకురా, రెండు రెండు చాలు.
అవునా?
మరి ఇల్లు వేసేవరా, ఇల్లు పడ్డదారా?
అయిపోలే
తినేస్తాం పెద్దంగా
చలో స్టార్టా? ఆల్రెడీ తినవా?
నచ్చిన
మొక్కినావా?
ఇంకా మొక్కలే, ఇంకా టేస్ట్ కూడా చేయలేదు.
ఎట్లున్నదిరా? ఎదురు మీ తాత లెక్కనే కూర్చున్నావు ఎదురా నువ్వు కూడా, సాంబాయి తాతలాగా. ఎట్లున్నది దేవాన్షు? టేస్ట్ చెప్తలేవు నువ్వు, టేస్ట్ చేసినావా?
చారు.
నాకు కాదు రాదా.
కొంచెం కొంచెం
ఏ పోసుకో బాగుంటుంది చికెన్.
చారు పోసుకోవాలరా, మంచిగా ఉంటుంది. అద్దులే, వద్దన్నప్పుడు వద్దులే, కానీ నాకు వద్దు. చాలు చాలు, స్టార్ట్ చేద్దాం ఇక.
లవంగం మిమి
ఆల్రెడీ మామూలు స్టార్ట్ చేసిండు, నేను కూడా.
I will eat. మొత్తం కనిపిస్తుంది అయిపోతుంది. అవసరం లేదు ఇక వాళ్ళ కలుపుకోవడం.
సూపర్ అది చారు ఆలుగడ్డ కర్రీ. నేను మామూలేమో చికెన్ తింటున్నారు ఈరోజు ట్యూస్డే కాబట్టి నేను తినా. చారును ఏంటిది అది,
చికెన్
చారు చికెను మంచిగా. ఎట్లున్నారా?
సూపర్.
బాగుందా? సూపరా? ఓకే. ఇలా కొంచెం ఆలుగడ్డ కర్రీ సెట్ అయింది. ఈ ఆలుగడ్డలు స్వీట్ ఉంటాయి రా ఆలుగడ్డలు.
ఏ వేస్ట్ బాగా స్వీట్ అప్పుడు వేరు, అప్పుడు వేరు, ఇప్పుడు స్వీట్ ఉంటుంది.
ఒకప్పుడు మనం చిన్నప్పుడు తినే ఆలుగడ్డ కర్రీలు చారును ఆలుగడ్డ కర్రీ అంటే సూపర్ ఉండేది.
ఎవరు వాళ్ళు సపరేట్ పెట్టుకుని నోట్లో పెట్టుకుంటారు కదా, అసలు జ్వరాలు వచ్చి ఉన్నారు డాడీ.
బాటిల్ ఎవలే వాళ్ళకి ఉన్నాయి.
ఉన్నాయా మరి? ఇంకేం ఉంటే పర్లేదు. అలా నీళ్ళు ఉన్నాయా?
పెట్టుకో.
ఆకలి అయిందంటారు ఇప్పుడు, ఎందుకంటే చికెన్ అని చెప్పినా నిజంగానే ఆకలి అవుతుంది.
ఆకలి అయింది, నా అబద్ధాలు
కానీ మామూలుగా ఇప్పుడు చికెన్ అంటే
మేము వచ్చేటప్పుడు తినేస్తాము. వీళ్ళు మళ్ళీ అసలు కొద్దిసేపు తింటే అయిపోయి వీళ్ళు కూడా మా వాళ్ళు.
అరే చాలా దూరం పోయింది కదరా, ఇంకుందా ఆ థ్రెడ్?
kite
చాలా ఉంది.
అరే ఆల్మోస్ట్ చాలా వరకు నువ్వు ఇటు రావద్దు, అంటే అంటే అది చూడండి kite చూడండి మంచిగా. ఓ చాలా పైకి ఎగిరిందిరా kite అయితే.
చాలా
చూస్తే కళ్ళు తిరుగుతున్నాయి నాకు.
పైకి చూస్తే కళ్ళు. ఓ మా kite ఎంత దూరం వెళ్ళింది సార్.
ఇంకొక kite ఎక్కడ ఉన్నది? పర్పుల్
అరే మనదే అంటే చూడు, ఆ kite ఎక్కడో ఉన్నది రా పెద్ద ఇంకో kite అయితే చాలా హైట్లో ఉన్నది కదా.
ఎక్కడో ఉంటుంది అసలు.
kites అయితే ఫుల్ మంచిగా భలే పైకి ఎగిరిపోయింది. ఓ అక్కడెక్కడో ఉన్నది మా kite, చాలా దూరం ఉన్నది.
అందుకే అట్లా ఇట్లా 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 ఇట్లా
ఆల్మోస్ట్ పోయిందా ఇక థ్రెడ్ అయిపోయిందా?
ఏ ఉన్నది కానీ
గాలి మంచిగా వస్తుంది.
అంతేనా? ఏ ఫుల్ ఎగిరింది మా kite అయితే, చాలా దూరం వెళ్ళిపోయింది.
fishing.
చెయ్యి కొత్తాను తెలుసా, చెయ్యి కొత్తాను
అరే అరే పడిపోయిందిరా. ఏ అరే ఏ అవుట్ అయిపోయింది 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 అయిపోయింది. మీరు పట్టుకోకండి రా. ఓకే ఓకే కింద పడలేదు, ఏం కాదు.
ఓ మాంజా అయితే కట్ అవుతుంది,
ఏ కట్ అవుతుంది పిల్లలకి. ఆవిరా దీన్ని ఇట్లా చుట్టుకుంటూ వెళ్ళిపోవాలి, చుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఆగండి.
చెయ్యి
బాబాయ్
చెయ్యి కట్ అవుతుంది, చాలా దారుణంగా ఉంది.
అంతేనా?
మరి
ఉండాలి. ఏ ఆగండి ఆగండి రా. ఏ మీరు వెళ్ళొద్దు, ఆగండి. వెయిట్ వెయిట్, అక్కడే ఉండండి. సో మా kite ఇక్కడ ఎక్కడో కింద పడిపోయింది, చాలా పైకి ఎక్కింది, చాలా పైకి ఎక్కి చాలా పైకి వెళ్ళి మళ్ళీ కింద పడి, అరే వాటర్లో పడ్డదిరా. అరే ఆ వాటర్లో పడ్డదిరా kite. వచ్చా వస్తుందా? ఆగునాని, ఆగండి ఆగండి రా kite మరి.
అంకుల్ తీస్తాండు,
తీస్తాడు అంకుల్, తీస్తాడు, ఆగండి చూద్దాం, ట్రై చేద్దాం. అది వస్తే ఉన్నట్టు,
లేకపోతే పోయినట్టు.
పోయినట్టు. కిందికి వెళ్ళకండి ఇక. చూడండి మా kite వచ్చేసి వాటర్లు ఎక్కడో పడిపోయింది. ఎక్కడైనా తడితే మాత్రం పోతుంది కావచ్చు. ఏ వాటర్ దగ్గర వస్తుంది వస్తుంది, చూద్దాం.
అక్కడ ఉండాలి, అక్కడ ఉండాలి.
అదే అదే వస్తుంది పైకి చూద్దాం. ఓకేరా ఓకేరా. అరే చిరిగిందిరా, వేస్ట్ రా.
చిరిగింది చిరిగింది చిరిగింది.
అవుట్ అవుట్ అవుట్, పనికి రాదు పా, ఇంకోటి కట్టుకోవాల్సింది మన పా. ఏ హలో జారుతుంది అది, పోవద్దు వాటర్లోకి వెళ్ళొద్దు.
అరే వాటర్ ఎలా దిగుతా?
ఒకసారి చూపిరా, మొత్తం తెగిపోయింది, చాలా పైకి వెళ్ళి ఓ ఇట్లా.
సరే
సో ఇంకో kite, ఇంకో kite కడదాం పా. ఆగా స్లోగా స్లోగా పడతారు, జారి పడతావు దేవాన్షు. హలో దేవాన్షు ఆగవా? ఓరి నాయన వీడు fishing చేస్తాడంట ఇవాళ చూడండి. ఇక మా దేవాన్షుతో కథ. ఏ వీడు ఆల్రెడీ ఇచ్చేసినావారా? లోతుందారా?
సరే అయ్యో
లైట్గా వస్తుంది, ఇంతున్నది కదా.
అంతే ఉంది, అంత కూడా లేదు.
చూస్తా చూస్తా ఒక్క నిమిషం. ఆవునండి, ఆగురా,
కుట్ట
ఆగు, సైలెంట్గా ఉండాలి, సైలెంట్గా ఆగురా, నీకు పట్టుకురాదు మరి.
నేను పట్టుకుంటా.
అరే మళ్ళీ తీస్తానవే. ఉండండి ఉండండి, ఇట్లా కిందికి పెట్టు. ఇట్లా పట్టుకో, ఇట్లే పట్టుకోవాలి. అది కొట్టినప్పుడు ఇక లాగాలి, ఓకేనా? అది కిందికి వెళ్ళినప్పుడు లాగాలి.
మిల్క్ అయిపోయినాక
ఇంకా ఒక్కసారి మిల్క్ అయిపోయిన తర్వాత ఇక నేను ఫిష్ ఎక్కుతా మీరు చూస్తారు కదా, అట్లా నేను అనేది మీరు ఇక్కడ కూర్చోవాలి అందరూ.
మధ్యలో
మా పిల్లలు అయితే సీరియస్ fishing చేస్తాను, ఇప్పటివరకు ఒక్కటి కూడా పడలేదు.
అసలు fishing చేయను కూడా చేయడం ఆమె పేరు చెప్తాను, నువ్వు చేసి.
దేవాన్ష్ fishing చేస్తానవానే?
బాగా తీసుకురానా?
మామూలుగా లేదురా మీ fishing అయితే హైలైట్ ఉన్నదిరా.
చటుకురా.
ఇవాళ ఎన్ని కిలోలు తీసుకుపోదామని?
2 grams.
10 kgs.
2 grams.
10 kgs.
10 kgs వరకు తీసుకుపోతారా?
100
ఏ ఇలా మామూలు 10 kg వరకు 10 kgs పడతారంట.
100 kg. 100 kg.
ఏమైంది? సైలెంట్ కూడా
కండి ఫ్రెండ్స్, వస్తుంది వస్తుంది.
సైలెంట్ కూడా పడతాయా? అరే పడుతుందారా? మీరు అల్లరి చేస్తే రాదు మరి, అల్లరి చేయకుండా సైలెంట్గా ఉండాలి, ఓకేనా?
Silent ఉండు.
సైలెంట్ కూడా ఈ మిల్కీకి అయితే ఏం తెలియదు, సైలెంట్గా ఉంటే ఫిష్లు వస్తాయి. మీరు ఇంత అల్లరి చేసిన ఎట్లా వస్తాయిరా? తిన్నారా? మంచిగా తిన్నారా ఫస్ట్ అయితే? ఏయ్
ముందు విన్నా.
మంచిగా తిన్నారు.
ఏ కుచ్చుతాను
వచ్చి fishing రాడ్స్ పట్టుకొని కూర్చున్నారు. మామూలు చూడు ఇలా మామూలుగా ఎంజాయ్ చేయట్లేదు పిల్లలు అయితే. మంచి ఫన్నీ ఫన్నీగా ఉన్నది.
ఈ ముందడు.
వీళ్ళ అల్లరికి ఆ చేపలు ఉన్నాయి కూడా వెళ్ళిపోతాయి కారా?
లా లా
ఏరా అరే అట్లా ఏదిరా మిల్కీ దేవాని చెప్పే, మిల్కీ చెప్పే
డాడీ ఇప్పుడు నువ్వే సౌండ్ చేయకుండా నువ్వే మాట్లాడతాడు.
మరి సైలెంట్గా. పడకపోతే కొనుక్కొని పోదాం, మనమే పట్టినామని చెప్దాం, ఓకేనా?
ఓకే
Okay right.
Daddy నాకు మళ్ళీ మమ్మీ వాళ్ళకి వీడియో తీస్తే ఎట్లా?
అంటే మనం పట్టినామని చెప్తాము, వీడియో పడ్డప్పుడు వీడియో ఆఫ్ అయిందని చెప్పాలి అంతే కదరా దేవాన్ష్?
ఓకే.
ఇంకా పడకుంటే కొనుక్కొని పోదాం 2 కిలోలని కొనుక్కొని పోయి మమ్మీతోని పడ్డాయని చెప్దాం, ఓకేనా?
అంత శీల మమ్మీ తెలుసు.
ఏం తెలుసు, రోజు మేము తీసుకొస్తలేమా? అరే ఇక పిచ్చి పాములు వేయద్దు, ఇక గట్ల ఏ తేడా పడతారు అవి.
ఏమేసినావు?
ఏమైందిరా? kite మా kite ఎగిరేస్తాను మళ్ళీ. fishing అయిపోయింది ఇక చాలా fishing.
వెళ్తాం అక్కడికి.
ఎక్కడ దాకా పోయిందిరా?
ఎస్, అది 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 అట్లా. Yes, exact.
లేచిందా?
Lucky lucky.
చూడు మా దేవాన్షి మంచిగా ఎంజాయ్ చేస్తాను, డ్యాన్స్ చేస్తాను.
అడే వెనక వెనక
నిజం డాడీ.
కూడా
అక్క చూడు, అక్క ఇస్తుంది కానీ చూడు కథ కింద పడుతుంది. అది రావాలి డాడీ, అయిపోయింది.
అయిపోయింది.
అరే అరే
పైకి పైకి వచ్చినప్పుడు అను. వదిలే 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 వదిలే.
వదిలే రా, పోతుంది, పైకి పోతుంది అది స్లోగా.
అను అను
కిందికి వచ్చిందా?
లక్కీ డాడీ.
అయితే ఏం కనబడతలేదు మరి.
అత్తలేదంటే కిందికి, అది కిందికి తిరిగినప్పుడు ఇగ్గద్దు, కింది తిరిగినప్పుడు వదలాలి, పైకి వచ్చినప్పుడు ఇగ్గాలి. ఇప్పుడు ఇంకో చూడు, కిందికి అయినా అనుకో, కిందికి ఇట్లా రివర్స్ అయినప్పుడు పైకి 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 ఫేస్ అయిపోయి పెట్టినప్పుడు ఇట్లా లాగాలి, కిందికి పెట్టినప్పుడు లాగిన అనుకో కిందికి.
బాగానే చాలా దూరం మీదరా kite.
దింపు డాడీ, ప్లీజ్ డాడీ దింపు.
చలో ఇటు కైటింగ్, అటు జనాలు స్విమ్మింగ్ చేస్తారు అక్కడ. మీ చేతికాడ ఒకసారి రా, తెగుతుందా?
ఇంకో దేవుని దారా, తెగ తెగ దారా, దేవుని దారా.
ఒకసారి లాగు మరి, ఇట్లా పట్టుకో, లాగు పట్టుకో, నువ్వు పట్టుకో, నువ్వు వెనకాల పట్టుకో. ఏ అబ్బా దేవాన్ని సిక్కుతాడే.
పైకి ఎక్కిండ్రు, వీడు పైకి ఎక్కి
ఒరే మరి ఒరే ఓకేనా?
డాడీని
ఒక్కోసారి దానికి కట్టిరు.
దా దా.
పో పో పో, వదిలేయద్దు, దారం వదిలేస్తే మరి తెంపుతుంది. ఇట్లాను పైకాను అనా పడుతుంది, పట్టుకోరా, నువ్వు పట్టుకోరా.
అను అను ఇట్లా అను అను.
మిల్కి అది ప్రాక్టీస్తోనే వస్తుంది మిల్కి, అర్థమైందా?
నువ్వు చేసే ప్రాక్టీస్ కదా.
అవుననుకో. అరే
అరే ఏదవా కిందికి పడేసి చిత్రేంద్ర.
అరే లేస్తానురా. ఏ
నాకు నేనే కొత్తగున్నా ఈ అందమైన లోకంలో, ప్రపంచం కొత్తగుండే వింతగుందే. నాలో ప్రేమ కదిలిడే లోతులో, ప్రతి మాట తీపిగా మంజులంలో. హృదయంలో ఆనందం ఇక పూర్తిగా ప్రతిరోజు కొత్తగా కొత్త ఉత్సాహం. నేను నేనైపోయింది నా మరపురాని మారిన వింతలో విశ్రాంతినది నా సంతోషం.
ఇక ఫైనల్గా మేమైతే రిటర్న్ అయిపోతున్నాం. సో షామీర్పేట్ లేక్లో మంచిగా పిల్లల్ని తీసుకెళ్ళి డే మొత్తం మంచిగా సంక్రాంతి ఈరోజు చాలామంది వచ్చిండ్రు. సో ఈరోజు పిల్లలతోని ఇక్కడ picnic లాగా వచ్చినాం, ఇక్కడనే చిన్నగా fishing లాగా చేసినాం. సో మా పిల్లలు అయితే బాగా ఎంజాయ్ చేసి, ఎట్లా ఎంజాయ్ చేసిండ్రా?
సూపర్.
బాగా ఎంజాయ్ చేసింది కదా. మా పిల్లలు అయితే మంచిగా ఆడుకున్నారు మంచిగా. ఇక మేము 11 o'clock అక్కడ, అంటే 12 o'clock వచ్చినాం. 12 నుండి ఇప్పుడు టైం ఎంత అవుతుందంటే దగ్గర దగ్గర 5:30 అట్లా అవుతుంది. సో ఇప్పుడైతే మేము వెళ్ళిపోతున్నాం. ఇంకా మా మెయిన్ ఏంటంటే ఇక విలేజ్కి వెళ్ళలేదు కదా, విలేజ్కి వెళ్ళలేదు, పిల్లలు కొంచెం ఫీల్ అవుతున్నారు, అంటే బోర్గా ఫీల్ అవుతున్నారు అని చెప్పేసి వాళ్ళని ఇలా తీసుకొచ్చి ఇలా ప్లాన్ చేసుకున్నాం. సో ఇదైతే ఏరియా వచ్చేసి షామీర్పేట. చాలామంది వస్తారు ఇక్కడ వీకెండ్ చూసిన కదా, చాలామంది ఉంటారు అక్కడ. చిన్నపిల్లలు తీసుకొని ఫ్యామిలీస్తో చాలామంది వస్తారు. ఇట్లా picnic లాగా అన్నట్టు ఇంట్లో వండుకొని ఇక్కడికి వచ్చి తినేసి వెళ్ళిపోతూ ఉంటారు అన్నట్టు. ఇక్కడ టెంపుల్ కూడా ఉంటుంది మనకు ఇక్కడ ముందు.